ప్రభు నామంలో మీకు అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్మల్ని దర్శించినట్లు ఒక నూతన వాగ్దానంతో మీ ముందుకు రావడం జరుగుతూ ఉంది. మరి ఆది కాండంలో యాభైవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో, కాబట్టి భయపడుకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదను అని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడెను. చూడండి, క్రీస్తునందు ప్రియమైన దేవుని యొక్క సంగమా, కాబట్టి భయపడుకుడి, దేవుడే మిమ్మల్ని పోషించెదను అని చెప్తున్నారు. కాబట్టి చాలామంది కృంగిపోతూ బ్రతుకులాటలో ఏమి త్రిందుమా ఏమి త్రాగుదుమా అని భయపడుతూ ఉంటారు, కృంగిపోతూ ఉంటారు, అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు, బాధలతో నలిగిపోతూ ఉంటారు, అనారోగ్య సమస్యలలో కృంగిపోతూ ఉంటారు. కాబట్టి దేవుడు వారికి అందరికీ అభయం ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, భయపడుకుడి, నేను మిమ్మల్ని పోషించేదను, మీ పిల్లలను పోషించేదను, నేను మిమ్మల్ని ఆదరించేదను అని చెప్పి చెబుతున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని యొక్క సంగమా, దేవుడే ఈ నెలలో మనల్ని పోషిస్తూ ఉండగా, లేదా ఈ సంవత్సరం పోషిస్తూ ఉండగా మనం ఏం చేయకూడదంటే భయపడకూడదు. భయపడిన ఎడల సాతాను మనల్ని ఇంకా భయపడుతూనే ఉంటాడు. అందుకే మనం ఏ రీతిగా ఉండాలంటే బైబిల్ వాక్యం చెబుతూ ఉంది, సింహపు పిల్లలు ఆకలిగొనినా యెహోవా యందు భయభక్తులు గలవారికి ఏ మేలు కొదువు లేదని దేవుని వాక్యం చెప్తా ఉంది. అంటే మనము కూడా యూదాగోత్రపు సింహపు పిల్లలు ఏ రీతిగా ఉంటారంటే భయపడకుండా ఉంటారు ఉంటారు. మన తండ్రి ఎవరంటే యూదాగోత్రపు సింహం. ఆ సింహపు పిల్లలు ధైర్యముగా ఉంటాయి. కాబట్టి మన గుండె కూడా బహుధైర్యం గలదిగా ఉండాలి. అందుకే సింహపు పిల్లలు ఏ రీతిగా అయితే ఉంటాయో ఆ రీతిగా బహుధైర్యం కలిగి మనం ఉన్నట్లయితే దేవుడు మనల్ని కూడా ఈ కొదువు లేకుండా కాపాడుతూ ఉంటాడు. అందుకని అన్నాడు, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, మీ పరలోకపు తండ్రిని వాటిని పోషించట్లేదా? కాబట్టి దిగులు పడకుండా, భూలోక సంబంధమైన వాటి మీద మన మనసు పెట్టకుండా పరలోక సంబంధమైనటువంటి వాటి మీద మన మనసు నిలిపినట్లయితే, దేవుని యందు భయభక్తులు నిలిపినట్లయితే ఖచ్చితంగా దేవుడు మనల్ని మన పిల్లల్ని పోషిస్తూ ఉన్నాడు. అందుకే బైబిల్ గ్రంథం చెబుతూ ఉంది, జీవాహారమును నేనే అని చెబుతూ ఉన్నాడు. కాబట్టి ఆ జీవాహారం ఎక్కడో లేదు, దేవుని వాక్యం. కాబట్టి ఈ జీవాహారాన్ని ప్రతిరోజు చదువుతూ ఉన్నట్లయితే దేవుడు ఖచ్చితంగా మనల్ని మన పిల్లల్ని పోషిస్తూ ఉన్నాడు. కాబట్టి మీకు అందరికీ చెప్పేది ఏంటంటే, అందుకే దావీదు అంటాడు, కృపాక్షేమములకు ఆధారం దేవుడే కదా అంటాడు. అంత మాత్రమే కాకుండా కృపాక్షేమములు నా వెంట వచ్చును, బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, నేను దేవుని సన్నిధిలో చిరకాలము నివాసము చేసేదను అంటాడు. అంటే నీ బ్రతుకు దినములన్నీ నీకు క్షేమము కావాలి అంటే, మన బ్రతుకు దినములన్నీ కూడా మనకు క్షేమములే జరగాలంటే ఖచ్చితంగా మనం ఆధారపడవలసినది దేవుని మీద. కాబట్టి ఈ క్షేమము దేవుడిస్తూ ఉన్నాడు, ఈ పోషణ దేవుడు అనుగ్రహిస్తున్నాడు. కరువులో మనం ఉన్నామేమో, ఇబ్బందులలో మనం ఉన్నామేమో, ఆకలి దప్పులలో మనం ఉన్నామేమో. చూడండి, ఆకలి దప్పులైనప్పుడు దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. ఎందుకంటే భక్తులైనటువంటి వారిని మనం గమనిస్తే, సారెపతు విధవరాల్ని మనం గమనిస్తే, కరువులో సైతం సారెపతు విధవరాల్ని దేవుడు పోషించాడు. అలాగే దైవజనుడైనటువంటి ఏలియా గారు కూడా కరువులో ఉండగా, గుహలో ఉండగా కాకుల ద్వారా ఆహారం అనుగ్రహించి పోషించినటువంటి దేవుడు ఆయన. కాబట్టి మనల్ని కూడా ఖచ్చితంగా పోషిస్తాడు. ఎందుకంటే దేవుని యందు భయభక్తులు నిలపడం ద్వారా, దేవుని యందు ఆధారపడడం ద్వారా, దేవుని వాక్యాన్ని నమ్ముకొనడం ద్వారా ఖచ్చితంగా దేవుడు మనల్ని పోషిస్తాడు, నడిపిస్తాడు. కాబట్టి ఖచ్చితంగా కరువులో భక్తులను పోషించినటువంటి దేవుడు మనల్ని, మన పిల్లల్ని పోషించడంటారా? ఆలోచించండి. నిజముగా దేవుడు ఖచ్చితంగా మనల్ని, మన కుటుంబాలను దేవుడు పోషిస్తూ ఉన్నాడు. అందుకే దిగులు పడకండి, భయపడకండి. దేవుడు ఖచ్చితంగా మనల్ని, మన పిల్లలని, మనల్ని, మన కుటుంబాలని ఖచ్చితంగా పోషిస్తూ ఉన్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదను అంటున్నాడు. కాబట్టి ఈ సంవత్సరంలో ఆయన మనల్ని పోషించబోతున్నాడు. ఈ సంవత్సరం మనకు ఆరోగ్యాన్ని ఇవ్వబోతా ఉన్నాడు, బలముని ఇవ్వబోతా ఉన్నాడు, శక్తిని ఇవ్వబోతా ఉన్నాడు. కాబట్టి దిగులు పడకుండా దేవుని మీద ఆధారపడడం, దేవుని నమ్ముకుని బ్రతకడం. అందుకే ఆయన అంటాడు కదా, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగునని. కాబట్టి ఆయన మీద నమ్మకం ఉంచి ఆయన అనుగ్రహించిన దీవెనలు పొందుకోవడం మనకు, మన కుటుంబాలకు క్షేమకరం కాదా? ఆలోచించండి. బైబిల్ గ్రంథం చెబుతుంది, ఒకడు లోకమంతా సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే ఏమి ప్రయోజనం? ఆలోచించండి. ప్రియమైన దేవుని సంగమా, దేవునికి విరోధంగా బ్రతుకుతున్నావేమో, దేవునికి మందిరానికి వెళ్లకుండా, దేవుని అడుగుజాడలలో నడవకుండా, ఆయన ఆజ్ఞలను పాటించకుండా నీ జీవితాన్ని, నీ బ్రతుకును వెలబుస్తున్నావేమో ఒకసారి ఆలోచించు. ఆయన చెప్తూ ఉన్నాడు, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేసేదనని చెప్తున్నాడు. రమ్మని పిలుస్తూ ఉన్నాడు. నేను నీ కుటుంబాన్ని పోషిస్తానంటున్నాడు, నీ పిల్లల్ని పోషిస్తానంటున్నాడు. మరి ఆ మాటను నువ్వు నమ్మగలిగితే, ఖచ్చితంగా ఆయన నమ్ముకోగలిగితే, ఆయన మీద ఆధారపడగలిగితే, నీకున్న కష్టం తీసివేసి, నీకున్న బాధను తీసివేసి ఆయన నిన్ను ఖచ్చితంగా ఈ సంవత్సరంలో, ఈ నెలలో, రోజులలో ఆయన నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని పోషించడానికి చాలిన దేవుడు. అందుకే ఆయన పోషిస్తూ ఉన్నాడు. నిన్ను ఇప్పటికీ కూడా కంటికి రెప్పలా కాచి కాపాడుతూ ఉన్నాడు. అందుకని అంటాడు కదా, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకుడు నిద్రపోడు. కాబట్టి నిన్ను కాపాడుతున్నవాడు కునుకుడు నిద్రపోడు, నిన్ను పోషిస్తున్నవాడు ఖచ్చితంగా సజీవుడు. అందుకని అంటాడు, అడుగుడి మీకు ఇవ్వబడును, వెతకుడి మీకు దొరుకును అని చెబుతాడు కదా. అడుగు ప్రతి వానికి మంచి ఈవులను ఇస్తానంటాడు కదా. మరి ఆ పరలోకపు తండ్రి నువ్వు అడిగితే ఈ కుటుంబంలో, ఈ సంవత్సరంలో, ఈ నెలలో మనల్ని పోషించడంటారా? అడగకుండా దూరంగా ఉన్నావేమో, ప్రార్థించకుండా దూరంగా ఉన్నావేమో ఒకసారి ఆలోచించడం నీ జీవితానికి ఒకసారి ఆలోచించు. దేవునికి ఏ విధంగా దేవుని దీవెనలు పొందుకోలేకపోతున్నావేమో అని అంటాడు కదా ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం మొదటి తొమ్మిది వచనంలో గమనించినట్లయితే, యెహోవా మాట శ్రద్ధగా విని ఎడల, ఆయన ఆజ్ఞలను పాటించిన ఎడల ఈ దీవెనలు అన్నీ నీ మీదకి వస్తూ ఉంటాయి. నీ చేయు ప్రయత్నములన్నింటిలోనూ, నీ దుక్కుటెద్దుల్లోనూ, నువ్వు పిండి పిసుకు తొట్టుల్లోనూ దీవింపబడతావని దేవుని వాక్యం ఉంది కదా. మరి ఎందుకు మర్చిపోతున్నావు? ఒకసారి ఆలోచించు. ఖచ్చితంగా ఈ దీవెనలన్నీ నీ మీదకి రావాలంటే ఆయన అడగడం మనకు ఎంతో శ్రేయస్కరం కాదా? ఆయనను వెతకడం మనకు, మన కుటుంబాలకి, మన పిల్లలకి క్షేమకరం కాదా? ఆలోచించండి ప్రేమైన దేవుని యొక్క సంగమ. దేవునితో నువ్వు నడవడం, దేవునిలో నువ్వు ఉండడం, దేవునితో నువ్వు ఉండడం ఎంత ఆశీర్వాదకరం. అందుకే కదా నీ ఆవరణంలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని దేవుని వాక్యం చెప్తూ ఉంది. నువ్వు ఒక్కరోజు దేవునితో గడిపినట్లయితే వెయ్యి దినములకు ఆశీర్వాదాలని దేవుడు నీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. బలిపీఠమునొద్దనే పిచ్చులకు నివాసమును ఏర్పాటు చేసినటువంటి దేవుడు నీకు ఆయన సన్నిధానంలో, ఆయన నివాసంలో ఒక చోటు ఉండదంటారా? ఆలోచించండి. తల్లి గర్భంలో నిన్ను రూపింపక మునిపే నిన్ను ఎరిగిన దేవుడు నిన్ను పోషించడంటారా? కాబట్టి ఖచ్చితంగా ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్న ఈ సంవత్సరంలో, ఈ నెలలో ఖచ్చితంగా దేవుని మీద ఆధారపడండి, ఖచ్చితంగా దేవుని నమ్ముకొనండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని ఈ నెలలో పోషించబోతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. నిత్యమైన ఆశీర్వాదాలు మీరు కొని సంపాదించుకుందరు గాక. ఆమేన్, ఆమేన్. Praise lord. దేవుడు మహిమ కలుగును గాక. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.